వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం స్థాయి విభాగంలో పెద్దదగడ గ్రామంలో నిర్వహించినటువంటి సేద్య పెద్దల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు పోచమోని శ్రీహరి గారు నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు అడుగుల ఏడు అంగుళాలు లాగి ఆ యొక్క మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారండి. బహుమతి ఆ యొక్క కళ్యాణ్ రావు అన్న గారు మరియు ఉడతల భాస్కర్ సభ్యురాలు గౌరవ పెద్దలు శ్రీమతి శ్రీ పుష్పావతి అక్క గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై ఐదు వేల రూపాయలు.
ఒక ప్రైజ్ కింద మందికి ఇస్తాను.
ఓకే, thank you అన్న. బహుమతి సాధించిన వారు తిరుమల వెంకటస్వామి గారు, ఇదే పెద్దవాడ వాస్తవాలు మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క అడుగులాగా యొక్క రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గారు మరియు సాగర్ రావు గారు మరియు గౌరవ కరీనర్ మందాడి చిదంబరం గారి ఆ యొక్క ఉమ్మడి ఇచ్చేసి రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు బహుకరించవలసిందిగా సోదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
సాగర్ భాయ్ మన సార్ కొట్టు.
వెంకటస్వామి అన్న గారు
బాగా సపర్లు కొట్టు, నిద్ర అవుతున్నావు సార్.
ఒకసారి గట్టిగా
నీ పట్టుకున్నావు.
అన్న ఇటు చూడు.
ఎలక్షన్ కూడా ఉంది కదా, కలిసి బాగుంటుంది.
Okay, thank you అన్న.
okay
మూడుమతి సాధించిన వారు చెన్నమోని గంగయ్య యాదవ్ గారు, ఇదే పెద్దల వాస్తవంలో మూడు వేల ఐదు వందల పదమూడు అడుగుల మూడు అంగుళాలు లాగి ఆ యొక్క పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మరియు ఈదనన్న గారు, శేఖర్ అన్న గారి ఆ యొక్క మండల పార్టీ అధ్యక్షులు ఆ యొక్క ఉమ్మడిగా విచ్చేసి
అధ్యక్ష
ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
జాగీర్లా రాజు, జాగీర్లా
ఓకేనా
ఓకే అన్న. సాధించిన వారు పెద్దెద్దుల బిచ్చన్న గారు, సింగార గ్రామ వాస్తవాలు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం లాగి ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు. శ్రీను అన్న గారు, గోపలిని వెంకటస్వామి అన్న గారు,
పెద్దాడ గ్రామస్తులు అని చెప్పుగా, పెద్దాడ గ్రామ కమిటీ
పెద్దగా గ్రామ కమిటీ సభ్యులందరూ, పాండన్న గారు, గౌరవ పెద్దలందరూ పాల్గొనాలండి.
అందరు కలిసి ఇయ్యమను. కానీ.
ఓకేనా.
ఓకే, thank you అన్న. యోగామాని విజయవంతంగా నిర్వహించినటువంటి నిర్వాహక కమిటీ సభ్యులకు మరియు గౌరవ ప్రజా ప్రతినిధులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, thank you అన్న.